బీజేపీ ఎమ్మెల్యే ప్రవీణ్ తాట్కే స్పందించారు. ఇదంతా ముందస్తు ప్రణాళికలో భాగంగానే జరిగిందని నొక్కి చెప్పారు. దుకాణాల ధ్వంసం, కెమెరాల ధ్వంసం ఇదంతా ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. ఇదంతా ముందస్తు ప్రణాళికలో భాగమే. ముస్లిం దుకాణాలు, హిందువుల దుకాణాలు రెండు ఉన్నాయి, కానీ హిందువుల దుకాణాలే ఎక్కువ ధ్వంసమయ్యాయన్నారు. ఓ ముస్లింకి చెందిన స్టాల్ రోడ్డు పక్కనే ఉంది, దానికి ఏమీ కాలేదు. ఓ వృద్ధ మహిళకు చెందిన మరో స్టాల్ దెబ్బతింది, కెమెరాలు ధ్వంసమయ్యాయి. ఇదంతా ప్రణాళికే అని ప్రవీణ్ దాట్కే అన్నారు. అయితే ఇంత జరుగుతున్నా పోలీసు పౌరులకు అండగా నిలబడలేదని ఆరోపించారు. అయితే అల్లర్లలో ఉన్నవారు ఎక్కువ శాతం బయటి ప్రాంతాల వారేనని అనుమానాలను వ్యక్తం చేశారు. ఇక్కడి హిందువులకు పోలీసులు మద్దతునివ్వడం లేదని, అండగా నిలవడం లేదన్నారు. అయితే ఇందుకు గల కారణాలు తెలియడం లేదన్నారు. ఈ గుంపులో ఎక్కువ భాగం బయటి వ్యక్తులేనని, పోలీసులు మూకలపై చర్యలు తీసుకోకుంటే హిందువులే తదుపరి చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మరోవైపు ఈ అల్లర్లపై వెంటనే దర్యాప్తు జరిపించాలని సీఎం ఫడ్నవీస్ డిమాండ్ చేశారు. తాను పోలీస్ కమిషనర్తో మాట్లాడిన అరగంట తర్వాత పోలీసులు వచ్చారని ఎమ్మెల్యే మండిపడ్డారు. అప్పటికే అంతా అయిపోయిందన్నారు. చాలాసేపటి తర్వాత పోలీసులు వచ్చారని స్థానికులు అంటున్నారని, పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందన్నారు. చూసారా?